ఓం విఘ్నేశ్వర నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ఈ నెల 6, 7 తేదీలలో vinayaka chavithi ఉత్సవాన్ని మనమందరం కూడా చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాం. ఈ vinayaka chavithi అనేది హిందువులకే కాదు, అందరికీ కూడా అత్యంత ముఖ్యమైన పండగ. ఈ vinayaka chavithi తర్వాత నుంచేనే మనం ఏ పనులైనా కూడా, అంటే పర్వదినాలన్నీ కూడా ఈ vinayaka chavithi తర్వాత నుంచే ప్రారంభమవుతాయి. భాద్రపద మాసంలో వచ్చే ఈ vinayaka chavithi చేసుకున్న వారికి ఆ విఘ్నేశ్వరుడు సకల శుభాలను కలుగు చేస్తాడని స్కాంద పురాణం చెప్తుంది. ఎందుకంటే ప్రమదగణాలలో మొదటి పూజలు అందుకునేవాడు విఘ్నేశ్వరుడు. సాక్షాత్తు మహాదేవుడే ఆయనకు ఆ అవకాశాన్ని కల్పించాడు, ఆ వరాన్ని ప్రసాదించాడు. మొట్టమొదటిసారిగా వినాయకుడిని పూజించకుండా మనం ఏ పూజ తలపెట్టము, ఏ శుభకార్యాన్ని తలపెట్టము. ఎందుకంటే విఘ్నాలని హరించేవాడు వినాయకుడు. మన విఘ్నాల్ని, మన కష్టాల్ని, మన బాధల్ని, మన కలతల్ని అన్నింటినీ పోగొట్టేవాడు వినాయకుడు. కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితిని చేసుకోవటం, ప్రతి ఏటా కూడా భాద్రపద మాసంలో వినాయక చవితిని చేసుకోవటం అనేది అత్యంత సాధారణం. అది ఒక సాంప్రదాయంగా కూడా మనకు వస్తుంది. అయితే ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో vinayaka chavithi ఎప్పుడు చేసుకోవాలి అనే సందిగ్ధంలో చాలామంది ఉన్నారు. vinayaka chavithi ఈ సంవత్సరం సెప్టెంబర్ 6వ తేదీన ఉదయం 11:55 నుంచి, అంటే ఉదయం 11:54 వరకు తదియ తిథి ఉన్నది. దాని తర్వాత నుంచి చవితి ప్రారంభమవుతుంది. కాబట్టి ఉదయం 11:55 నుంచి 6వ తేదీన చవితి తిథి వచ్చేస్తుంది. మరి ఈ చవితి ఉదయం 11:55 నుంచి 7వ తేదీ పగలు 1:51 వరకు ఈ చవితి తిథి ఉంది. మరి ఈ చవితిని ఎప్పుడు చేసుకోవాలి? వినాయక చవితిని మనం ఎప్పుడు చేసుకోవాలి? రెండు తిథుల్లో మనకు వస్తున్నాయి కదా. మరి ఈ రెండు తేదీల్లో మనం ఏ తిథి నాడు మనం చవితి చేసుకోవాలన్న అనుమానం చాలామంది భక్తుల్లో ఉంది.
సాధారణంగా మనం ఏ పర్వదినాన్నైనా మనం చూసుకునేటప్పుడు, ఏ పర్వదినాన్నైనా కూడా ప్రారంభించేటప్పుడు సూర్యోదయాన్నే మనం ప్రామాణికంగా తీసుకుంటాం. కాబట్టి సూర్యోదయంలో చవితి ఎప్పుడైతే ఉన్నదో ఆ చవితినే మనం వినాయక చవితిని చేసుకోవటం అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ సూర్యోదయం 7వ తారీఖున నుంచి సూర్యోదయం నుంచి కూడా చవితి తిథి ఉంది కాబట్టి 7వ తేదీ వరకు 7వ తేదీనే ఈ వినాయక చవితిని చేసుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 6వ తేదీన మధ్యాహ్నం 11 గంటల 6వ తేదీన మధ్యాహ్నం 11:55 చవితి వచ్చినప్పటికీ కూడా అయితే ఆ సూర్యోదయం నుంచి చవితి ప్రారంభం కాలేదు కాబట్టి 7వ తేదీ నుంచి చవితి ప్రారంభమైంది కాబట్టి తిథి, అందువల్ల 7వ తేదీనే మనం vinayaka chavithi చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ vinayaka chavithi చేసుకునేటప్పుడు ఏ టైంలో చేసుకోవాలనే ఒక సందేహం కూడా మీకు చాలా మందికి వస్తూ ఉంటుంది. ఏ సమయంలో చేసుకుంటే మనకి అది మనకు అత్యంత పుణ్యఫలాలను ఇస్తుందన్న సందేహం చాలామందికి ఉంటుంది. అయితే సాధారణంగా కూడా vinayaka chavithi వ్రతాన్ని 11 గంటల నుంచి 1 గంట మధ్యలో చేసుకోవటం అనేది చాలా వరకు శ్రేయస్కరమని మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల వినాయక చవితిని 11 గంటలు దాటిన తర్వాత ఒంటి గంట మధ్య ఈ vinayaka chavithi చేసుకుంటే, ఈ వినాయక వ్రతాన్ని చేసుకుంటే కనుక ఆ విఘ్నేశ్వరుడు మీకు సకల శుభాల్ని సకల సంతోషాల్ని కలగజేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ వినాయక చవితికి ఏకవంశతి పూజ అనే ఒకటి ఉంటుంది. స్వామివారిని ఏకవంశతి అంటే 21 పత్రాలతో మనం పూజిస్తూ ఉంటాం. ఈ ఏకవంశతి పత్రాలంటే ఏంటి? ఇప్పుడు చాలామంది నగరాలలో పిచ్చి పిచ్చి మొక్కలతో వినాయకుడిని పూజ చేసేస్తున్నారు. కొంతమంది డబ్బుల కోసం వాళ్ళకి ఏది దొరికితే ఆ మొక్కల్ని ఆకుల్ని కోసేసి అది బజార్లో అమ్మేస్తున్నారు. అలా ఏది పడితే అది ఆకులతో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకుండా ఉండండి. తప్పని పరిస్థితుల్లో అయితే, మీకు దొరకని పరిస్థితుల్లో అయితే స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టి బెల్లం సమర్పించి మీరు ఒక నమస్కారం చెప్తే సరిపోతుంది తప్పించి, ఏ మాత్రం కూడా మీకు అందుబాటులో ఉన్న ఏకవంశతి పత్రాలు అందుబాటులో ఉన్నా మీరు స్వామివారికి ఆ 21 పత్రాలని సమర్పించి పూజ చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతాం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ 21 పత్రాలంటే ఏంటి, ఏకవింశతి పత్రాలంటే ఏంటి అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. ఇందులో ఏకవంశీ పత్రంలో మొదటి పత్రం మాచీ పత్రం, రెండోది బృహతీ పత్రం. బృహతీ పత్రం అంటే దాన్ని వాకుడు ఆకు అంటారు. మూడోది బిల్వపత్రం, అది మారేడు పత్రం అన్నమాట. నాలుగోది దూర్మాయుగ్మం. దూర్మాయుగ్మం అంటే గరికి పత్రం అంటారు. గరికలో రెండు రకాలైన గరికల్ని మనం ఇక్కడ ఉపయోగిస్తామన్నమాట. అలాగే దత్తార పత్రం. దత్తార పత్రం అంటే ఉమ్మెత్త పత్రం అన్నమాట. ఉమ్మెత్త ఆకు అన్నమాట. అలాగే బద్రీపత్రం. బద్రీపత్రం అంటే రేగు ఆకు అన్నమాట. అలాగే అపామార్గ పత్రం. తర్వాతది అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకుని, ఉత్తరేణి పత్రాన్ని మనం వినియోగించాలన్నమాట. అలాగే తులసీ పత్రం. తులసీ పత్రం అంటే తులసి ఆకు. అలాగే చూతపత్రం. చూతపత్రం అంటే మామిడి ఆకుని మనం ఉపయోగిస్తాం అన్నమాట. అలాగే కరవీర పత్రం. కరవీర పత్రం అంటే గన్నేరు ఆకు అన్నమాట. అలాగే విష్ణుకాంత పత్రం. విష్ణుకాంత పత్రం అంటే విష్ణుకాంత చెట్టు అనే ఉంటుంది. ఆ విష్ణుకాంత చెట్టుకి సంబంధించిన పత్రాన్ని మనం ఇక్కడ ఉపయోగించాలి. అలాగే తర్వాతది దాడివి పత్రం. దాడివి పత్రం అంటే దానిమ్మ ఆకు అన్నమాట. తర్వాత దేవదారు పత్రం. దేవదారు పత్రం అంటే ఈ దేవదారు మొక్క యొక్క ఆకు అన్నమాట. తర్వాత మరువక పత్రం. ఈ మరువకం అనే చెట్టు ఉంటుంది, ఆ మరువక యొక్క చెట్టు యొక్క ఆకు అన్నమాట. తర్వాత సింధూరు పత్రం. ఈ సింధూరు పత్రం అంటే వావిలాకు అన్నమాట. వావిలా చెట్టు ఉంటుంది, ఆ వావిలాకి సంబంధించిన ఆకు అన్నమాట. తర్వాత జాజి పత్రం. ఈ జాజి పత్రం అంటే జాజి పువ్వు ఆకు అన్నమాట. తర్వాత గండకీ పత్రం. ఈ గండకీ పత్రం అంటే ఏనుగు చెట్టు అంటారన్నమాట దాని యొక్క ఆకు. అలాగే సమీపత్రం. సమీపత్రం అంటే జమ్మి ఆకు. తర్వాత అశ్వత్థ పత్రం. అశ్వత్థ పత్రం అంటే రావి ఆకు అన్నమాట. తర్వాత అర్జున పత్రం. అర్జున పత్రం అంటే మద్ది ఆకు. తర్వాత అర్ధపత్రం. తర్వాత జిల్లేడు ఆకు. అర్ధపత్రం అంటే జిల్లేడు ఆకు అన్నమాట. ఈ 11 ఈ 21 పత్రాలు కూడా లభించి కనుక మీరు కనుక స్వామివారికి పూజ చేస్తే కనుక స్వామివారి యొక్క ఏకవంశతి పూజ అంటారు దీన్ని. ఈ ఏకవంశతి పూజలో ఈ 21 పత్రాలు కూడా మీరు వినియోగిస్తే కనుక స్వామివారు సంతుష్టులు అవుతారన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ ఈ 21 పత్రాలు కనుక మీకు లభించలేదనుకోండి, కనీసం 11 పత్రాలతో ఉన్న స్వామివారికి పూజ చేయడం అనేది చేస్తే చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ ఈ 11 పత్రాలు కూడా మీకు దొరకలేదనుకోండి, కనీసం అట్లీస్ట్ మీకు దొరికిన పత్రాలతోనే స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజ చేయటం అనేది చాలా వరకు శ్రేయోదాయకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ యొక్క vinayaka chavithi నాడు మరి ఎలాంటి విగ్రహాలని మనం ఉపయోగించాలి, vinayaka chavithi పూజ చేసేటప్పుడు ఎలాంటి విగ్రహాలను ఉపయోగించాలని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే, మీకు స్తోమత ఉంటే బంగారపు విగ్రహాన్ని పెట్టచ్చు, లేదా వెండి విగ్రహాన్ని పెట్టచ్చు, లేకపోతే అందుబాటులో ఉన్న మట్టి విగ్రహాన్నన్నా మీరు ఈ వినాయక చవితికి ఉపయోగించవచ్చు, పూజకు ఉపయోగించవచ్చు. అయితే ఇక్కడ ఈ విగ్రహంలో మాత్రం ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, అక్కడ వినాయకుడికి ఏకదంతం ఉన్న విగ్రహాన్ని మాత్రమే తీసుకోండి. సాధారణంగా రెండు విగ్రహాల్లో రెండు పెద్ద పెద్ద దంతాలు ఉంటే వాటిని తీసుకోవద్దు. ఏకదంతం ఉన్నది, రెండోది చిన్న దంతం ఉన్నా పర్వాలేదు, పెద్దది ఏకదంతం ఉంటే మాత్రం తీసుకోండి. అలాగే స్వామివారికి విగ్రహానికి చాట చెవులు ఉండాలి, పెద్ద పెద్ద చెవులు ఉండాలి. అలాగే స్వామివారి నడుము చుట్టూ నాగయజ్ఞోపవీతం ఉన్న విగ్రహాన్ని మాత్రమే మీరు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఒక చేతిలో పాసం, మరో చేతిలో అంకుశం ఉన్న విగ్రహాన్ని మాత్రమే తీసుకుని మీరు పూజించటం అనేది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ vinayaka chavithi రోజున ప్రాతకాలంలోనే, అంటే బ్రాహ్మీ ముహూర్త కాలంలోనే మీరు నిద్ర లేచి నువ్వులు కలిపిన నీళ్లతో స్నానం చేయాలి. నువ్వులు కలిపిన నీళ్లతో స్నానం చేస్తే చాలా వరకు కూడా అది చాలా పవిత్ర జలాల కింద పరిగణించబడుతుంది. కాబట్టి ఆ నీటితో మీరు స్నానం చేసి స్వామివారి యొక్క పూజకు మీరు సిద్ధపడాలన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్వామివారికి ఖచ్చితంగా కూడా ప్రసాదానికి నివేదించేటప్పుడు మాత్రం అది ఉండ్రాళ్ళు కానీ, జిల్లేడు కానీ, గజ్జికాయలు కానీ, ఇలాగ మీకు తోచిన ఆ పిండి పదార్థాలను, ఆ పిండి వంటల్ని మీరు స్వామివారికి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఉండ్రాళ్ళు మాత్రం స్వామివారికి అత్యంత ఇష్టం కాబట్టి స్వామివారికి ఉండ్రాళ్ళు పెట్టడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే ఇక్కడ 21 మోదకాలు ఖచ్చితంగా కూడా మరి నైవేద్యంలో పెట్టాలి, స్వామివారికి నివేదించాలి. 21 మోదకాలు నివేదించాలి. పూజ అయిపోయిన తర్వాత అందులో 10 మోదకాలనేమో మీరు ఎవరైనా బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా దానం చేయాలి. మిగతా 10 మోదకాలు పూజ అనంతరం మీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి భుజించడం అనేది, సేవించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే vinayaka chavithi రోజున కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా vinayaka chavithi రోజున ఈ నూనెతో తయారు చేసిన ఆహార పదార్థాలని మీరు త్యజించండి. అంటే నూనెతో చేసిన ఆహార పదార్థాలని మీరు తీసుకోకపోవటమే మంచిది. నెయ్యితో చేసిన పదార్థాలను మాత్రమే మీరు స్వీకరించండి. అలాగే ఖచ్చితంగా కూడా ఇంకొక నియమం ఏంటంటే vinayaka chavithi రోజున vinayaka chavithi చేసుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆ రోజు సాయంకాలం చంద్రదర్శనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోరాదు. ఎందుకంటే చంద్రదర్శనం చేసుకుంటే ఇంకా ఏడాది అంతా కూడా నీలాప నిందలు వస్తాయన్న ఒక రకమైన పురాణ గాథ మనకి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజున మీరు vinayaka chavithi రోజున చంద్ర దర్శనం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసుకోకండి. ఒకవేళ అకస్మాత్తుగా మీకు అనాలోచితంగా కనుక మీరు చంద్ర దర్శనం చేసుకుంటే కనుక వినాయక స్వామివారి యొక్క పూజలో మనం ఉపయోగించిన అక్షతలు ఏవైతే ఉన్నాయో వాటిని నెత్తి మీద వేసుకుని, వాటిని శిరస్సు మీద వేసుకుని ఖచ్చితంగా కూడా మరి వేసుకుని స్వామివారికి క్షమాపణలు చెప్పుకుంటే కనుక ఆ దోష తీవ్రత అనేది తగ్గుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. అయితే మరి సాధ్యమైనంత వరకు మరి ఇలాంటి విధి విధానాలన్నీ పాటించండి. ఎన్ని విధి విధానాలు పాటించినప్పటికీ కూడా మనస్సు అనేది చాలా ప్రధానమైనది. పవిత్ర స్వామివారి యొక్క పూజా విధానంలో మీరు ఏ పత్రాలు ఉపయోగించినా, ఏ ఏ ఏ ఏ ప్రసాదాలు నివేదించినా నివేదించకపోయినా మనస్సు అనేది చాలా ప్రధానమైంది. అంటే భక్తితో స్వామివారి యొక్క ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏకాగ్రత చిత్తంతో స్వామివారి యొక్క ఆరాధన చేయాలి. వినాయక పూజే కాదు, ఏ భగవంతుని ఆరాధించినా ఏకాగ్రత అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఏకాగ్ర చిత్తంతో కనుక మీరు పూజ చేస్తే ఖచ్చితంగా స్వామివారి యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. సో ఆ విఘ్నేశ్వర స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.